అందరికీ నమస్కారం అండి. నేను మీ అంజన. ఈరోజు కార్తీక పురాణంలోని 17వ అధ్యాయం అయినటువంటి ఆ కథ పేరు కర్మఫల వివరణ చదివి వినిపించబోతున్నాను. తప్పకుండా భక్తి శ్రద్ధలతో విని ఆ పరమశివుడి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ప్రారంభిస్తున్నాను. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ చేసినందువల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you. ఓ మునీంద్ర, మీ దర్శన భాగ్యం వలన నేను ధన్యుడనయ్యాను. ఆ సందేహాల్ని తీర్చి జ్ఞానోపదేశం చేయటం వలన నేను నీకు శిష్యుడినయ్యాను. సర్వము నాకు మీరే. ఏ పూర్వపుణ్యం వలనో మీ దర్శన భాగ్యం కలిగింది. కాకపోతే మహాపుణ్యాత్ముడనైన నేను మొద్దుబారిన మోదువలే ఉండవలసిన వాడినే. ఇదంతా దైవికంగా జరిగిపోయింది. నన్ను శిష్యునిగా చేసుకుని కర్మఫలితాన్ని గురించి చెప్పమని వేడుకుంటున్నాను అని ఆ పురుషుడు వినయంగా అంగీరసుని ప్రార్థించాడు. అంగీరసుడు వాని కోరిక మన్నించి కర్మఫలాన్ని వివరించసాగాడు. నాయనా, నీవు అడిగినది అందరికీ ఉపయుక్తమయ్యే విషయం, శ్రద్ధగా విను. జీవుడు అనిత్యమై దేహాన్ని పొంది తనను తాను మరచిపోయి ఇంద్రియాలతో ఉంటాడు. శీతోష్ణాది ద్వంద్వాలు అన్ని దేహానికే కాని ఆత్మకు ఎన్నడూ లేవు. కాబట్టి సందేహావస్థ పొందినవాడు క్రమంగా మంచి పనులు చేస్తాడు. దానివలన జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వలన ఆత్మజ్ఞానం కలుగుతుంది. సర్వాది సర్వకర్మలు నీలో ఉన్నాయి. దేహి అయినవాడు విధి చొప్పున కర్మల్ని బాగుగా ఆచరించాలి. స్నానరహితమైన కర్మ ఏనుగు మింగిన వెలగపండు వంటిదవుతుంది. కాబట్టి తప్పకుండా చేయాలి. వేకువజామునే చేసే స్నానం శ్రేష్టమును వేద సహితమును అయి ఉంది. దీనిని ఆచరించు సామర్థ్యం లేనివాడు అధమం కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర రాశిలో సూర్యుడుండే మాఘమాసంలోనూ, సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలోనూ, ఈ మూడు మాసాలలోనైనా ప్రతిదినం ఉదయాన్నే స్నానం చేయటం వల్ల ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. చతుర్మాస్యాదులైన పుణ్య దినాలలోనూ, గ్రహణ దినాలలోనూ, మిగిలిన పుణ్య దినాలలోనూ వేరు కాలాల చేసిన కర్మ పుణ్యప్రదం అవుతుంది. మిగిలిన కాలాలలో ప్రాతకాలమందు స్నానం, సంధ్యావందనం, సూర్య నమస్కారం, హోమం, జపం మొదలగునవి చేయుట చాలా అవసరం. స్నానం చేయకపోవటం వలన కర్మ భ్రష్టత్వం బట్టి రౌరవ నరకం కలుగుతుంది. కార్తీక మాసంలో అన్ని దినాలు పుణ్యదినాలే, దేనితో సమానమైన మాసం లేదు అన్నారు. ఆ మాటలు విన్న ఉద్భూత పురుషుడు మునితో, పుణ్యాత్మ, తమరింతకు మునుపు ప్రస్తావనలో చతుర్మాస్యాలను ఉదహరించారు. ఆ చతుర్మాస్య వ్రతం ఎవరు ప్రకటించారు? దాని ఫలితం ఏమిటి? నాకిప్పుడు గతి ఏమిటి అని అడిగాను. అంతటా అంగీరసుడు, నాయన, ఆషాఢ శుద్ధ దశమి నాడు దామోదరుడు నిద్రావ్యాజంతో లక్ష్మీదేవితో పాల సముద్రమున శయనిస్తాడు. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాడు. కాబట్టి ఆ ద్వాదశికి హరిబోధిని అని పేరు కలిగింది.
చతుర్మాస్యం అనబడే ఆ 4 నెలలు శ్రీ మహావిష్ణువుకు నిద్రా సుఖాన్నిస్తాయి. కాబట్టి ఆ 4 నెలలను సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణుని ఆరాధించేవారు పరమపదం పొందుతారు. ఆ కాలంలో చేసిన పుణ్యకర్మలు సార్థకమవుతాయి. దీనికి ఉదాహరణగా పూర్వం నాకు హరి చెప్పిన కారణం చెబుతాను, శ్రద్ధగా విను. ఒకప్పుడు కృతయుగంలో వైకుంఠంలో విష్ణుమూర్తి కొలువు తీరి ఉండగా నారదుల వారు హరినామ సంకీర్తన కావించుకుంటూ వచ్చి స్వామికి పాదాభివందనం చేశాడు. విష్ణు భగవానుడు చిరునవ్వుతో ఏమీ తెలియని వాని వలె అన్ని చోట్ల అందరూ క్షేమమేనా అని అడిగాను. దానికి సమాధానంగా నారద మహర్షి, ఓ భగవాన్, వేద మార్గాన్ని విడిచిపెట్టిన వాళ్లను చూశాను. కొందరు మునులు మానవులతో కలిసి తమ విద్యుక్త ధర్మాల్ని మరచిపోయారు. వారికి మోక్షం ఎట్లా కలుగుతుంది? కొందరికి భక్ష్యాభక్ష్య వివేచన లేదు. కొందరు సదాచార సంపన్నులైనప్పటికీ కొందరు పరనిందాసక్తులయ్యారు. వారినందరినీ రక్షించు, ఏదో ఉపాయంతో వీరికి మేలు చేయి అని కోరాడు. శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడ వాహనంపై భూలోకం వచ్చారు. వేల కొలది ఋషులుండే ప్రదేశాన వృద్ధ బ్రాహ్మణ రూపంలో తిరుగుతుండగా కొందరు బ్రాహ్మణోత్తములు అతిథి పూజలు చేశారు. కొందరు చేయరాని పనులు చేయసాగారు. వారినందరినీ చూచిన శ్రీ విష్ణువు వాళ్లకు తరుణోపాయం ఆలోచిస్తూ నిజరూపం ధరించి ఋషి మంటపానికి వచ్చారు. సిద్ధులు మొదలైన పురుషులంతా శిష్య మిత్ర పుత్ర కళత్రాదులతో కూడి తమ ఆశ్రమానికి విచ్చేసిన మహావిష్ణువుని దర్శనం వల్ల సంతృప్తి పొంది ఆ పరమాత్ముని పాదాలకు నమస్కారాలు చేసి అనేక విధాలా స్తుతించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణమందలి 18వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.